హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే గౌతమ్ స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ దారిలో అయితే కొబ్బరి పువ్వు అమ్ముతున్నారనమాట. కొబ్బరి పువ్వు అయితే దాని రేట్ వచ్చేసి 80 రూపాయలు. సర్లే పోనీలే టేస్ట్ చేద్దాము, ఎప్పుడు టేస్ట్ చేయలేదనేసి అయితే తీసుకున్నాము. టేస్ట్ చేస్తే పర్వాలేదు, బాగుంది. ఒక రకంగా పర్వాలే, అంత బాగాలేదని కాదు అంత బాగుందని కాదు. నాకు తింటుంటే కొంచెం బెండు టైప్ అయితే అనిపించింది. సర్లే ఎలా తీసుకున్నాం కదా, పడేయలేం కదా అనేసి తీసుకున్నాము. ఇప్పుడైతే గౌతమ్ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఫ్లవర్స్ అయితే వెనకాల చాలా బాగున్నాయి, అందుకనేసి ఒక వీడియో అయితే తీసినా నేను. ఇప్పుడు మా అత్తోళ్ళ ఇంటి దగ్గరకు కూడా అలాగే వెళ్ళాము, స్కూల్ దగ్గరే అనమాట. అట్లే పనసకాయలు అయితే కిందనే కాసినాయి అనమాట చెట్టుకి. సరే ఎట్లా వచ్చినాం కదా పనసకాయలు అయితే కోసుకొని పోదామని అయితే ఒక కాయ అయితే కోసుకొచ్చుకున్నాము. మా జున్ను అయితే వాటిని పట్టుకొని ఎగ్గేస్తున్నాడు. ఎక్కడ లాగేస్తాడు అనుకున్నా, ఏం లాగలేదు మొత్తానికైతే. ఇదైతే గౌతమ్ స్కూల్ అనమాట. ఇక్కడ మంకీ అయితే గడ్డి తింటూ ఉంది, బాగుంది కదా అనేసి ఒక వీడియో తీసిన. Please like and subscribe చేయండి. Bye bye.